నమస్తే అండి.
సార్ ఏంటి సార్ పిఎస్సి చైర్మన్ అయ్యారు, కంగ్రాచులేషన్స్ ముందుగా మీకు. సో ఇప్పుడు ఏంటి సార్ బీఆర్ఎస్ వాదాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
రకరకాల వాదనలు ఉంటాయి. మా వాదన మాది, వాళ్ళ వాదన మాది.
సార్?
వాళ్ళ బిఎస్పీ చైర్మన్ కావాలంటే వాళ్ళు అడగొచ్చు. మనం 10 సంవత్సరాలు ఒక పద్ధతిలో నడిచి ఈ సంవత్సరమే పద్ధతి మార్చి నడిచాము అనేది తప్పు.
సార్ ఓకే. అంటే మీరు Congress పార్టీ కండువా కప్పుకున్నారు, ప్రతిపక్షానికి ఇవ్వాలి అనేది వాళ్ళ డిమాండ్.
అంటే వాళ్ళు చెప్పారా, మీరు చూసారా Congress పార్టీ కండువా కప్పుకున్నా అని?
అంటే మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి కండువా కప్పుకున్నట్టు కప్పుకోలేదంటారా
నా మిత్రుడిగా శ్రేయోభిలాషిగా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా, కలిసి చక్కగా అభివృద్ధి చేసుకోమని చెప్పి, చక్కగా అభివృద్ధి చేసుకోమని చెప్పి పంపించారు.
సార్? సార్.
నేను వారికి దేవుడి శాలువా కప్పా, నాకు కూడా వారు దేవాలయ శాలువా కప్పారు, దేవాలయ కండువా కప్పారు.
ఓ సో సో
మేము ఆ రోజున టిఆర్ఎస్ పార్టీలో చేరాం.
సార్.
చేరినప్పుడు ఏ కండువా కప్పారు మాకు? టిఆర్ఎస్ కండువానే కప్పారు.
సో ఇప్పుడు మీరు Congress పార్టీ కండువా కప్పుకోలేదంటారు
కప్పుకున్నానో లేదా నేను క్లారిటీ ఇచ్చా, నేను ఇచ్చిన మాట మీద నేను నిలబడి ఉన్నా.
సార్?
వీడియోలు చూస్తారా, పాత ఫోటోలు చూస్తారా, వాళ్ళ నోటికి ప్రతి మాటకి సమాధానం చెప్పాలంటే అది కరెక్టా కాదో వాళ్ళే ఆలోచన చేసుకోవాలి.
సార్ సో ఇప్పుడు గాంధీ గారు ఇంకా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతారు అసెంబ్లీలో?
ఎస్, ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాలని రూల్ అంటున్నారు కాబట్టి ప్రతిపక్ష పార్టీకే ఇచ్చారని భావిస్తే వాళ్ళ మనోభావాలు కూడా గౌరవంగా ఉంటాయి.
Thank you Gandhi గారు.
రైట్.